నమస్తే, SR7TV news కి స్వాగతం. సమాజంలో ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండటమే ముఖ్యం. చెడు వ్యసనాలకు దూరంగా ఉండాలి. Doctor Vijayamohan Rao. International number human rights వారి ఆధ్వర్యంలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలంలోని ప్రభుత్వ ఆసుపత్రిలో సుమారు 40 మంది రోగులకు అరటిపళ్ళు మరియు యాపిల్ మరియు కమల పళ్లను పంచిపెట్టారు. ఈ సందర్భంగా డాక్టర్ విజయమోహన్ రావు, డీజీ సిఈఓ మరియు చైర్మన్ మాట్లాడుతూ, నేటి సమాజంలో అనేక రుగ్మతలు యువతను పట్టిపీడిస్తున్నాయని, దానిలో ముఖ్యంగా మాదక ద్రవ్యాలు మరియు అవినీతి సమాజంలో ఎక్కువ ప్రభావం చూపిస్తున్నాయని తెలిపారు. సమాజంలో అనేక సమస్యలకు కారణం మద్యం, మాదక ద్రవ్యం, మత్తు పదార్థాలు వంటివి చెడు మార్గంలో నడిపిస్తున్నాయని తెలిపారు. ప్రతి ఒక్కరూ ఆరోగ్యవంతులుగా జీవించాలంటే అలవాట్లను మార్చుకోవాలని, చెడు అలవాట్లకు దూరంగా ఉండాలని, అలాగే సమాజంలో రాజ్యాంగంలోని హక్కులను, విధులను తెలుసుకొని సమాజంలో ధైర్యంగా జీవించాలని ఈ సందర్భంగా International number human rights DG CEO and chairman doctor Vijayamohan Rao మాట్లాడారు. ఈ కార్యక్రమంలో medical officer doctor Saivardhan, doctor Geetanand, doctor Ramprasad, doctor Ravikumar, doctor Sravani, doctor Dilip Kumar, Javaji జాతీయ ఎస్టీ హక్కుల చీఫ్ జిల్లా కోఆర్డినేటర్లు పెదపూడి కనకరాజు, జి చిరంజీవ, మండల టీం లీడర్లు, ముఖ్య సలహాదారు ఉపాధ్యక్షుడు డాక్టర్ ఈ యేసు జీవం, అధ్యక్షుడు కోట్ర బాబురావు, కార్యదర్శి mister Thanneeru Krishna, joint secretariat mister Tellam Srinivasarao, కోశాధికారి మేకల శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు. Reporting SR7TV news desk.
ఎందుకంటే ఈ ప్రాంతంలో చదువుకున్న వారు కూడా ఈ ప్రాంతంలో ఉద్యోగం చేయడం లేదు. అది గమనించండి మీరు. ఈ ప్రాంతంలో చదువుకున్న వాళ్ళు, సార్, మీరు ఎవరైనా ఈ ప్రాంతంలో చదివారు? Our distinguished అలాగనే it's a great privilege to me to offer Government Hospital Cherla. I special thanks to our doctors. It seems very young doctors all కూడా, అందరూ కూడా ఈ మారుమూల ప్రాంతాల్లో వైద్య సేవ ఎక్కడో టౌన్స్లో ఎంబీబీఎస్ చేయటం అంటే, ఎండి చేయటం అంటే మన చర్లలో ఉండదు. ఎక్కడో పట్టణాల్లో చేసి మీ కొరకు వచ్చి ఈ ప్రాంతంలో పనిచేయటం అనేది చాలా కష్టసాధ్యం. అయినప్పటికీ కూడా మరి వారు వారి ఫ్యామిలీస్ని వదిలిపెట్టి, ప్రభుత్వ నిబంధనలు ఏదైనా ఉండొచ్చు, మారుమూల గ్రామాల్లో పనిచేయాలని నిబంధన బహుశా ఉంటే ఉండొచ్చు, కానీ ఇక్కడ వర్క్ చేయటం అనేది చాలా కష్టం. హైదరాబాద్ నుంచి భద్రాచలం రావటము ఎంత ఈజీయో, భద్రాచలం నుంచి ఇక్కడ రావాలంటే ఆ రోడ్ల మీద ప్రయాణం చేసే పరిస్థితి కనపడటం లేదు. ఈరోజు ఇంటర్నేషనల్ ఉమెన్ రైట్స్ డీజీసీఓ చైర్మన్గా ప్రాంతాలలో ఇంటర్నేషనల్లో కూడా దీనికి అనుబంధాలు కలిగి వర్క్ చేస్తూ ఉన్నాము. మరి అక్కడ గవర్నమెంట్ జూనియర్ కాలేజీ, హై స్కూల్స్లోని కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేసాం. Say to no drugs, say to no corruption. ఏంటి డ్రగ్స్? మాదక ద్రవ్యాలు వాడటం వల్ల ఆ డ్రగ్స్ గురించి పట్టణాల్లో బాగా తెలుస్తుంది. వాళ్ళు ఎవరిని అట్రాక్ట్ చేస్తారంటే ఈ యొక్క మాలు ప్రాంతాల్లో వచ్చే విద్యార్థులను, విద్యార్థి మీద, ఇంకా చేతి వృత్తుల మీద, తర్వాత ఇతర కార్యాల మీద ఆధారపడే వాళ్ళే. ఒక 10% మాత్రమే ఎంప్లాయీస్ ఉంటారు, టీచర్స్ కావచ్చు, మేబీ అదర్ డిపార్ట్మెంట్స్ కూడా అయి ఉండొచ్చు. కానీ మీరు కుటుంబ వ్యవస్థలోని మీరు సరిగా పిల్లలను, యూత్ని వాళ్ళు ఎంత అడిగితే అంత డబ్బులు ఇచ్చి పట్టణానికి పంపిస్తే పట్టణంలోనే రెడీగా ఉంటారు. అంటే అందరూ మంచి వాళ్ళు అనుకుంటాం మనం, కానీ మాదక ద్రవ్యాలు వాడే ఒక డ్రగ్స్ మహమ్మారి. ఇంటర్నేషనల్ నింబుల్ హ్యూమన్ రైట్స్ ద్వారా చర్ల, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, తెలంగాణలో జరుగుతున్న 2 దినాల కార్యక్రమంలో నిన్నటి దినాన జూనియర్ కాలేజీ, హై స్కూల్లోని, అలాగే ఈరోజు సత్యనారాయణపురం గవర్నమెంట్ హాస్పిటల్లోను, అలాగే చర్లలోని గవర్నమెంట్ హాస్పిటల్లోనూ కార్యక్రమం జరుగుతూ ఉన్నది. సాయంత్రము తిరిగి సత్యనారాయణపురంలో హై స్కూల్లో కూడా ఈ ప్రోగ్రాం ఉంటూ ఉన్నది. ఈ 2 దినాల యొక్క కార్యక్రమము ఏమిటనగా మరి జ్ఞాపకం చేసుకోవాలి. ఒకటి, say to no drugs, say to no corruption. మాదక ద్రవ్యాలకు అలవాటు పడి ఈ యొక్క పల్లె ప్రాంతాల నుంచి వచ్చిన వారు ఎక్కువగా అడిక్ట్ అవుతూ ఉన్నారు. అలాగే కాకుండా మరి లంచాలలో కూడా మరి అనేక డిపార్ట్మెంట్లలో మరి ఆ యొక్క లంచం నిర్మూలన చేయాలని మనం చేస్తూ ఉంటున్నాను. ప్రముఖంగా చర్ల ప్రాంతంలోని మరి చదువుకొని ఉన్నతమైన స్థానంలో వారు ఏ దేశంలో ఉన్నా, ఏ పట్టణంలో ఉన్నా తిరిగి రండి, మన చర్లను అభివృద్ధి చేసుకుందాం. మరి మన చర్ల అంటున్నారు, మరి మీది చర్ల అని చెప్పని మీలో ప్రశ్న రావచ్చు. కానీ ఈ చర్ల ప్రాంతంలో నేను 1980లో జూనియర్ కాలేజీలో జాయిన్ అయ్యి ఈ ప్రాంత వాసినే కనుక హైదరాబాద్లో ఉన్నప్పటికీ కూడా ఈరోజు గ్రామ స్థాయి నుంచి ఈ యొక్క ఇంటర్నేషనల్ హ్యూమన్ రైట్స్ ద్వారా పిలిపిస్తూ ఉన్నాను. పట్టణాలు బాగుపడాలి, దేశం బాగుపడాలి అంటే గ్రామ స్థాయి నుంచి పటిష్టమైన కుటుంబ పరిపాలన ద్వారా తల్లిదండ్రులు వారి యొక్క మరి బిడ్డలను మరి ఆయత్తపరిచి, సిద్ధపరిచి వారికి మంచి మార్గములో నడిపించటానికై ముందుకు కొనసాగాలని వారికి పిలుపు ఇస్తూ ఉన్నాను. కాబట్టి ఈ యొక్క కార్యక్రమం ఒక రోజుతో జరిగేది కాదు, కానీ మరి 100 మందిలో కనీసం ఒక 10 మంది అయినా మరి ఈ యొక్క మాటల ద్వారా వారి యొక్క మార్పు చెంది ఖచ్చితంగా కుటుంబ వ్యవస్థ మారుతుందని మనవి చేస్తూ ఉంటున్నాను. ప్రముఖంగా 80-90% ఇక్కడ మరి కూలి మీద, వ్యవసాయం మీద ఆధారపడ్డ బిడ్డలే కనుక మరి ఇక్కడ మరి మాదక ద్రవ్యాలంటే గంజాయే కాదు, మరి దినమెల్లా కష్టపడి వారు వచ్చిన సంపాదనలో నుంచి సగము కూడా తాగివేసి మరి కుటుంబ వ్యవస్థను చిన్న భిన్నము చేస్తున్న వారికి అందరికీ కూడా నేను మనవి చేస్తూ ఉన్నాను. మీరు మారండి, కుటుంబాన్ని అభివృద్ధి చేయండి, మీ బిడ్డలను మంచి మార్గం నడిపించండి. రేపు గ్రామ స్థాయి నుంచి పటిష్టమైన మరి మంచి మార్గంలో నడిచినట్లయితే పట్టణాలు బాగుపడతాయి, రాష్ట్రం బాగుపడుతుంది, దేశము బాగుపడతా ఉన్నదని మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాను. ఈ ప్రాంతంలో జరిగే కార్యక్రమాలు అన్నింటిలోనూ కూడా మరి ప్రాముఖ్యంగా మరి యాజమాన్యం, ప్రభుత్వ గవర్నమెంట్ డాక్టర్స్ కూడా ఇన్వాల్వ్మెంట్ అవటము, వారు మంచిగా సహకరించటము మేము చాలా సంతోషిస్తూ ఉంటున్నాం. అలాగే జూనియర్ కాలేజీలోని స్టాఫ్, హై స్కూల్ స్టాఫ్ కూడా బాగా సహకరిస్తూ ఉన్నారు. కాబట్టి ప్రాముఖ్యంగా ఇది నా బాధ్యత అని పౌరుడు ఎరిగినప్పుడు లేదా ఈ ప్రాంతవాసులు తెలుసుకున్నప్పుడు ప్రతి ప్రాంతము కూడా మరి అభివృద్ధి చెందుతూ ఉన్నది. దాన్ని బట్టి రాష్ట్రము, దేశం కూడా మంచిగా డెవలప్ అవుతున్నది అనే విషయమును గమనించాలని మీ అందరికీ పిలుపు ఇస్తూ ఉన్నాను. కాబట్టి దయచేసి ఈ 2 రోజుల ప్రోగ్రాము అద్భుతంగా జరిగినందుకు ఈ ప్రాంత వాసులకు అందరికీ కూడా మనవి చేస్తున్నాను. నేను ఒక పిలుపు ఇస్తూ ఉన్నాను. రిటైర్డ్ గెజెట్ ఆఫీసర్స్ కానీ ఎంప్లాయీస్ కానీ మీలోని ఎవరైనా వర్క్ చేయాలని ఉత్సాహం కలిగి ఉంటే పిలిపిస్తున్నాను, రండి, ఈ యొక్క చర్యను బాగు చేసుకుందాము, మండలాన్ని బాగు చేసుకుందాము. ఈ హ్యూమన్ రైట్స్లో మీరు కూడా జాయిన్ అవ్వండి, మాతో పాటు మీరు కూడా మరి గట్టిగా ప్రయత్నం చేద్దాము. ఈ ప్రాంతం అంతటిని కూడా అభివృద్ధి చేయడానికై మరి మనం నడుము బిగించి ముందుకు కొనసాగాలని మనవి చేస్తుంటున్నాను. Thank you, thank you so much. అందరికీ కూడా ధన్యవాదాలు.